శరీరధారిగా కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యకి నివసించటానికి ఆయన వచ్చి ఉన్నాడు. దేవుడు సూర్య చంద్రులను రాత్రి యందు ప్రకాశించు ఆ సంఖ్యమైన నక్షత్రమును కలుగజేసినట్లుగా ఈ గ్రంథము ద్వారాగా మనకి బయలుపరుస్తున్నాడు. తరువాత దేవుడు పురుషుడిని మరి స్త్రీని కూడా సృజించి ఉన్నాడు. దేవుడు మనలను ఎందుకు సృజించాడు అన్న విషయాన్ని మనం చూసినట్లయితే, దేవుడు స్త్రీ పురుషులనిద్దరిని కూడా ఎందుకని సృజించి ఉన్నాడు అని అంటే, స్త్రీ పురుషులు కూడా ఇరువురు కలిసి మనమందరము కూడా దేవునిని ప్రేమించుటకు, దేవుని చేత ప్రేమించబడుటకు సృష్టింపబడి ఉన్నాము. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఎందుకు సృష్టించాడు అని అంటే, మనము దేవునిని ప్రేమించుటకును దేవుని చేత ప్రేమించబడుటకును సృష్టింపబడి ఉన్నాము. దేవుడు మనందరినీ కూడా ఎరిగి ఉన్నాడు మరియు ఆయన మనలందరినీ కూడా ప్రేమించుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, దేవుని ఎరిగి ఉండి ఆయనను ప్రేమించాలని మనము ఆశిస్తే అది ఆయనను ఎంతగానో సంతోషింపజేస్తూ ఉంది. దేవుని ఎరుగుట మరియు ఆయనను ప్రేమించుట అన్నది మన చేస్తున్న పనులన్నిటిలో శ్రేష్టమైనది. అది మనల్ని ఎంతగానో సంతోషించినట్లు చేస్తూ ఉంది. అయితే దేవుని గూర్చి బైబిల్ ఏం బోధిస్తూ ఉందో మనం చూసినట్లయితే, మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవునిని గూర్చి ఐదు విషయాలు, ముఖ్యమైన ఐదు విషయాలు మనము నేర్చుకోబోతూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఆయా ఐదు విషయాలు మన ద్వారాగా ఆయన ద్వారాగా మనకి తెలియపరుస్తూ ఉన్నట్లుగా మనకి కనబడుతూ ఉంది. అయితే దేవుడు ఒక వ్యక్తిగా మనకి కనబడుతూ ఉన్నాడు. దేవుడు ఒక వ్యక్తి అన్న విషయాన్ని మనము ధ్యానించుకోబోతూ ఉన్నాం. అయితే చూడండి.